హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను పండుమిర్చి ఊరగాయని చాలా ఈజీ పద్ధతిలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఊరగాయల్లో మల్టీపర్పస్ ఊరగాయ అని చెప్పుకోవచ్చు. చింతపండులాగానే, అంటే చింతపండు ఊరగాయ లాగానే ఇది కూడా పండు మిర్చి ఊరగాయని చాలా విధాలుగా మనం వేరే పచ్చళ్ళుగా మార్చుకోవచ్చు అన్నమాట. అయితే నేను ఈరోజు వన్ కేజీ పండు మిర్చి కొలతలతో చూపిస్తాను. అది కూడా ఈజీ కొలతలతో చూపిస్తాను. మనం గ్లాస్తో ఎలా వేసుకోవచ్చు, కప్పుతో ఎలా వేసుకోవచ్చు అనేసి. ఈ పద్ధతి నాకు ఒక నాలుగేళ్ల కిందట మా అక్క చెప్పింది. అదే పద్ధతిని ఫాలో అవుతూ ఉన్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, ఇలాంటి పొడుగైన పండుమిర్చి మాకు దొరికింది హైదరాబాద్లో. ఇవి మోడరేట్ కారంగా ఉన్నాయి, బాగా కారంగా లేవు. మొదట మనము గట్టిగా ఉండే ఇలా పండుమిర్చిని మనము మార్కెట్లో తీసుకొని రావాలి, కుళ్ళిపోకుండా చూసుకోవాలి. ఇది పలుచగా లేదు మిరపకాయ, కొంచెం గట్టిగా ఉందన్నమాట దాని తొక్క కూడా. అయితే మనకు కాడలు ఊడిపోయినవి పక్కన పెట్టాలి, తొడిమెలు ఊడిపోయినవి తీసి పక్కన ఉంచుకోవాలి, మిగిలినవి బాగా కడిగేసేయాలి. ఆ తొడిమెలు ఊడిపోయినవి కడగకుండా బట్టతో తుడిచి పక్కన పెట్టేస్తే సరిపోతుందండి. తొడిమెలతో పాటు కడిగేసి మనం పక్కన పెట్టేసి నీళ్ళన్నీ బాగా వడగట్టిన తర్వాత ఒక బట్ట పెట్టి తుడుచుకోవాలి. నేనైతే ఒక హాఫ్ డే అలాగే పెట్టేశాను. ఆ తర్వాత తుడిచేసాను. వెంటనే కూడా తుడిచి మనం చేసుకోవచ్చు. బాగా నీళ్లు లేకుండా తుడిచిన తర్వాత ఈ తొడిమెలన్నీ తీసేసి ఒక్కొక్క పండు మిర్చిని మూడు భాగాలు కానీ నాలుగు భాగాలు కానీ మనము కోసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇది ఈజీగా చేసుకునే పద్ధతి అన్నమాట. మనము చాలా ఈజీగా చేసుకోవాలి. బాగా పండుమిర్చి తొక్కు పేస్ట్ లాగా రావాలి అంటే ఒక మూడు రోజుల ప్రాసెస్ అన్నమాట. చూడండి, ఇలా కోసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక కేజీ పండుమిర్చికి కిలో లెక్కన చూపిస్తాను నేను, ఒక కేజీకి ఎంత పడుతుంది అనేసి. ఇవి మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ పండుమిర్చి ఇలా ఉన్నాయి, తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక కేజీ పండుమిర్చికి నూట యాభై గ్రాములు చింతపండు.
అంటే కొంచెం ఎక్కువనే వేసుకుంటూ ఉంటారు. ఇది కరెక్ట్గా ఉంటుంది, అంటే చాలా పుల్లగా వస్తుంది మనం ఇంతకంటే ఎక్కువ వేసుకుంటే. ఇది కొత్త చింతపండు కాబట్టి పులుపు ఎక్కువగా ఉంటుంది. నూట యాభై గ్రాములు సరిపోతుంది. ఆ తర్వాత ఉప్పు అంటే ఊరగాయ ఉప్పు రెండు వందల గ్రాములు, రెండు వందల గ్రాములు కొలిచి వేసుకున్నాను. మనము కిలో ప్యాకెట్ తెచ్చుకుంటే ఐదు గ్లాసులుగా మనం చేసుకుంటే ఒక గ్లాస్ వేసేసుకోవచ్చు, టూ హండ్రెడ్ గ్రామ్స్ అయిపోతుంది. ఇది కూడా రాళ్ల ఉప్పు, దాన్ని మిక్సీకి పట్టి నేను కొలిచాను. ఆ కప్పుతో ఒక కప్పు వచ్చిందండి. చింతపండు కూడా అంతే, నేను పావు కేజీ తెప్పించాను, అందాజుగా నూట యాభై గ్రాములు వచ్చేటట్టు వేశాను. ఆ తర్వాత ఒక మూడు స్పూన్ల పసుపు వేశాను. ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు పసుపు ఒకేసారి వేసి కలుపుకోవచ్చు బాగా కలిసేదాకా. ఆ తర్వాత చింతపండును కూడా మనకు ఈ పీచులు అలాంటివి తీసేసి, విత్తనాలు తీసేసి ఇందులోకి వేసి కలుపుకోవాలి. ఈజీగా కలుస్తుందండి. ఒక్కొక్కళ్ళు ఈ పండు మిర్చిని సన్నగా కట్ చేసి అదే రోజు మిక్సీకి వే వేస్తూ ఉంటారు. నేనేమో ఉప్పును ఆ తర్వాత చింతపండును కలిపేసి బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి మూడు రోజులు అలాగే ఊరనివ్వాలి. అప్పుడు మనకు మిక్సీకి వేసుకోవడము చాలా ఈజీ అవుతుంది. చూడండి, మూడు రోజులు పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. నేను సాయంకాలం పూట ఇలా కలిపాను. నెక్స్ట్ డే నెక్స్ట్ డే కాకుండా నాలుగవ రోజు ఉదయము తీసి చూశాను, బాగా ఊరిందనమాట. అంటే చింతపండు ఉప్పు పసుపు కలిసేసి బాగా అందులోంచి రసం వచ్చింది. మనము ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. చాలా ఈజీగా మిక్సీకి పడుతుందండి. అన్నీ కలిపి వేసుకోవచ్చు, ఒక్కసారి పని అయిపోతుంది. ఇలా చేస్తే బాగా పండుమిర్చి పేస్ట్ లాగా వస్తుంది తొక్కు. ఆ తర్వాత మెంతి పొడిని మొదట ఒక మూడు స్పూన్లు వేసాను. చిన్న స్పూన్తో మూడు స్పూన్లు అనుకోండి. వేసేసి మిక్సీకి వేసుకోవాలి. మనము రెండు మూడు సార్లు వేసుకుంటే మనకు సరిపోతుంది. ఆ తర్వాత మరి మొత్తం వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మిక్సీకి వేసుకుంటే ఉప్పు పసుపు అన్నీ కలిసిపోయి చాలా మెత్తగా సూపర్గా అప్పుడప్పుడు అన్నంలో కలుపుకొని తినేద్దామా అనేంతగా రెడీ అయిపోతుందండి. పండుమిర్చి ఇలా వేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత మొదట కొంచెం ఒక మూడు స్పూన్ల మెంతి పొడి వేసాను కదా, మరీ కొంచెం ఇప్పుడు వేస్తున్నాను. ఒక ఐదారు స్పూన్లు అయితే మెంతి పొడి మనము కలుపుకోవాలి. మెంతి పొడి కంపల్సరిగా వేసుకోవాలి, అప్పుడే మనకు నిలువ ఉండేది.
ఈరోజు నేను వెల్లుల్లి లేకుండా ఈ పచ్చడిని చూపిస్తున్నాను. వెల్లుల్లి కావాలనుకునే వాళ్ళు మనము మళ్ళీ మనము తిరుగువాత పెట్టేటప్పుడు కలుపుకోవచ్చు, లేకపోతే ఈ టైంలో కూడా వెల్లుల్లి రెబ్బల్ని మనం యాడ్ చేసుకోవచ్చు. మొత్తము మెంతిపొడి అంతా కలిపిన తర్వాత ఇంకా పచ్చడి రెడీ అయిపోయింది. బాగా ఎర్రగా ఉంది కదా. అయితే ఈ పచ్చడి మనము సీసాల్లో కానీ డబ్బాల్లో కానీ వేసి పెట్టుకున్నప్పుడు కాస్త ఎక్కువ రోజులు అవుతే కొంచెం రంగు మారుతుందనమాట. అప్పుడు మనము రంగు మారకుండా ఎర్రగా ఉండటానికి నిమ్మకాయ పిండుకోవాలి. నేను వన్ కేజీకి కొంచెం పెద్ద సైజు నిమ్మకాయల్ని మూడు తీసుకొని రసం పిండేశాను. దీనివల్ల మనకు చాలా రోజులు బాగా ఎర్రగా ఉంటుందన్నమాట. ఉసిరికాయ కూడా ఇలాగే మనము నిమ్మకాయ పిండుకుంటే సంవత్సరం దాకా కలర్ మారకుండా ఎర్రగా కనిపిస్తుంది అనమాట. ఇలా నిమ్మకాయ రసము పిండేసి మళ్ళొక్కసారి కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పండుమిర్చి ఊరగాయని నేను గాజు సీసాల్లో ఇలా భద్రపరుస్తాను. ఇలా చేస్తే మనకు ఊరగాయ చెడిపోకుండా ఉంటుంది, కలర్ మారకుండా ఉంటుంది, ఆరోగ్యంగాను ఉంటుంది. ప్లాస్టిక్ డబ్బాల్లో సేఫ్ కాదు, మనము జాడీలలో కూడా వేసి పెట్టుకోవచ్చు. ఇలాంటి ఊరగాయని మనము రకరకాల రెసిపీల్లోకి వాడుకోవచ్చండి.
మీరేమైనా కొత్త రకం పండుమిర్చి కాంబినేషన్ రెసిపీస్ చేసేటట్టయితే నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. నేను చేసిన ఈ మెథడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.